ఇక ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ వేగవంతం చేశారు. సహాయక చర్యల్లో ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొన్నాయి. అవరోధాలపై వ్యూహాత్మకంగా వెళ్లాలని యోచిస్తున్నాయి. మరోవైపు టన్నెల్లోకి నీరు చేరుతోంది. పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల తర్వాత మూడు అడుగుల పైకి నీరు బురద చేరింది. వాటర్ పంపింగ్ వేగవంతం చేసేందుకు రెస్క్యూ టీమ్స్ భారీ మోటార్ ఇన్స్టాల్ చేస్తున్నాయి. టన్నెల్లో చిక్కుకున్న వారి ఆచూకీ కోసం అత్యాధునిక పరికరాలతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్దకు మద్రాస్ ఐఐటి నిపుణులు చేరుకున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కోసం ర్యాట్ హోల్ మైనర్స్ రంగంలోకి దిగాయి. కాసేపట్లో టన్నెల్ వద్దకు చేరుకోనున్నాయి. నిన్న రెస్క్యూ టీమ్స్తో మంత్రి జూపల్లి కృష్ణారావు వెళ్లారు. నిన్న మధ్యాహ్నం నుంచి ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు శ్రమిస్తున్నాయి. బురద, నీరు తొలగిస్తే కానీ ముందుకు వెళ్లలేని స్థితి ఉంది. పంపులతో టన్నెల్లో నీటిని అధికారులు తొలగిస్తున్నారు. టన్నెల్లో చిక్కుకుపోయిన ఎనిమిది మందిని రక్షించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇటు రెస్క్యూ ఆపరేషన్పై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. మంత్రులు, అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. సీఎం రేవంత్ ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ అజీం జాయిన్ అవుతున్నారు. అజీం, ఎన్ని ప్రయత్నాలు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు ఎలా రక్షించేందుకు. సో కానీ అసలు ఏం జరుగుతుందనుకోవాలి? ఇంక చివరి ప్రయత్నంగా ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయనుకోవాలి?
సుమారు యాభై గంటల నుంచి కూడా ఏదైతే ఎస్ఎల్బిసి దాని సొరంగంలో ఇరుక్కుపోయిన వారి కోసము అటు ప్రభుత్వము అటు అధికారులు అందరూ కూడా నిరంతర కృషి చేస్తున్నారు. వారిని ఎట్లా అయినా బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికీ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, హైడ్రాకి సంబంధించిన రెస్క్యూ టీము, అలాగే సింగరేణికి సంబంధించిన రెస్క్యూ టీము, ఆర్మీ అన్ని రకాలుగా అందరూ కూడా వచ్చి ఆ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అధికారులను, అక్కడ ఉన్నటువంటి మంత్రులు జూపల్లి కృష్ణారావు, అలాగే కలెక్టర్, ఎస్పీ, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరినీ కూడా సీఎం రేవంత్ రెడ్డి నిరంతరం వారిని అడిగి తెలుసుకుంటున్నారు. అక్కడ పరిస్థితి ఎలా ఉంది, అసలు ఎంతవరకు చర్యలు కొనసాగుతున్నాయి, ఎలా సాగుతున్నాయి అనే ప్రతి విషయాన్ని పర్యవేక్షణలో ఉన్నారు. కానీ మనం చూసినట్లయితే సుమారు యాభై గంటల నుంచి కూడా రెస్క్యూ టీం లోపలికి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే సుమారు లోపల ఉన్నటువంటి టనల్ పద్నాలుగు పదమూడు కిలోమీటర్ల వరకు వెళ్లే ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ పదమూడు కిలోమీటర్ల తర్వాత ఏదైతే ఉందో బురద ఎక్కువగా ఉండడం, అలాగే వాటర్ ఫ్లో ఎక్కువగా ఉండడం, వాటర్ ని తగ్గించే ప్రయత్నం కోసం భారీ మిషన్లు, మోటార్లు పెట్టి వాటర్ ని ఎప్పటికప్పుడు ఎత్తిపోస్తున్నప్పటికీ కూడా ఆ ఫ్లో మాత్రం అలాగే కంటిన్యూ అవుతుంది. బురదలో ఇరుక్కుపోయే ప్రమాదం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో రెస్క్యూ టీమ్ కి చాలా ఇబ్బందిగా మారుతుంది. దీనికి సంబంధించి పక్కన ఉన్నటువంటి రబ్బర్ మీదే నడుచుకుంటూ వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సుమారు ఆరు ఏడు కిలోమీటర్ల వరకే ఆ టెనల్ లో ఉన్న ట్రైన్ లో వాళ్ళు ప్రయాణం చేయగలుగుతున్నారు. దాని తర్వాత సుమారు ఆ బురదలో అలాగే ఆ టెనల్స్ పక్క ఉన్నటువంటి రబ్బర్ దానిపై నడుచుకుంటూ వెళ్ళడానికి సుమారు వాళ్ళకు ఎక్కువ సమయం పడుతుంది. పవర్ మొదట లేకపోయింది, పవర్ ని కూడా ఏదైతే పునరుద్ధరించారు. కానీ లోపలికి వెళ్లే సమయంలో మాత్రం పూర్తిగా వెళ్ళలేని పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే పద్నాలుగు కిలోమీటర్ల దగ్గర కూలినటువంటి సుమారు మూడు మీటర్లు అనుకున్న పది మీటర్ల వరకు కూలిందనే అంచనా వేస్తున్నారు ఇప్పటికే అధికారులు. సో ఈ నేపథ్యంలో ఆ లోపలికి వెళ్లే ప్రయత్నంలో బురదలో ఇరుక్కుపోయే ప్రయత్నం జరుగుతుంది. సుమారు మోకాళ్ళ లోతు నుంచి నడుము వరకు వాటర్ కావచ్చు, అలాగే బురద కావచ్చు, దాంట్లో ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది. సో దాంట్లోకి వెళ్ళలేని పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వారు హై టెక్నాలజీకి సంబంధించినటువంటి మిషన్స్ ని కూడా ఇప్పటికే తెప్పించారు. ఆ వాటర్ లో పెట్టేటువంటి ఆక్సియా మిషన్ సంబంధించి కూడా పెట్టి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే వివిధ రకాల నూతన మిషన్స్ ని కూడా తెప్పించి టెక్నాలజీని వాడి తీసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రభుత్వం అయితే ఎనిమిది మందిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో తీసుకొస్తామని కూడా చెప్తుంది. కానీ ఎప్పటి వరకు తీసుకొస్తారు, ఎన్ని రోజులు తీసుకొస్తారు అనేది మొత్తం క్లారిటీ లేకుండా పోయింది. ఇప్పటికే మంత్రి జూపల్లి కావచ్చు, అక్కడ అధికారులు మాట్లాడుతూ కూడా సుమారు ఇంకో రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆక్సిజన్ పైపు కూడా ఏదైతే ఆ టనల్ లోపల ఉన్నటువంటి ఆక్సిజన్ పైపు కూడా ఇప్పటికే ఏదైతే అది బ్లాస్ట్ అయిపోయింది. సో ఈ నేపథ్యంలో ఆక్సిజన్ కూడా వెళ్ళలేని పరిస్థితి అక్కడ ఉంది. పంపిస్తున్నామని ప్రభుత్వం చెప్పినప్పటికీ ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిపోయింది. మరో టూ డేస్ అంటే ఇంకో ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఆ మరి ప్రభుత్వం ఏ మేరకు ఆక్సిజన్ కావచ్చు, లోపల ఉన్న వారికి ఎలాంటి అసలు అంటే సమాచారం లేదు. లోపల ఏం జరుగుతుంది, అసలు వాళ్ళు ఎక్కడ ఉన్నారని ఒక ఐడెంటిటీ కరెక్ట్ గా లేదు. సో ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వం టూ టు త్రీ డేస్ అంటున్న నేపథ్యంలో అసలు ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, ఇంకా ఎవరిని రంగంలోకి దించబోతుంది అనేది అయితే చూడాల్సి ఉంటుంది. అందరికైతే ఒక ఆందోళన పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ప్రధాని మోడీ, అటు ఏదైతే ప్రతిపక్ష నేత అయినటువంటి లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అందరూ కూడా ఈ ఘటనపై ఆరాధిస్తారు, దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మంత్రులు, అధికారులు, సీఎం రేవంత్ రెడ్డి అందరైతే నిరంతర పరీక్ష చేస్తున్నారు. మరి ఇంకా టూ త్రీ డేస్ అంటే మరి పరిస్థితి ఎలా ఉండబోతుందని మాత్రం చూడాల్సి ఉంటుంది సతీష్.
అంటే అజీం, ప్రధానంగా బురద నీరు అడ్డొస్తుందని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా బురద అయితే వెళ్లేందుకు కూడా అవకాశం లేకుండా బురద పేరుకుపోయిందని చెప్తున్నారు. అంటే ఆ బురదను తొలగించే ప్రయత్నంగా ఇంకా చాలా హై టెక్నాలజీ వాడామని చెప్తున్నారు. ఇంకా మరింత ఏదో టెక్నాలజీ వస్తుందని చెప్తున్నారు. అంటే ఏ టెక్నాలజీ అసలు ఎలా తొలగించే అవకాశం ఉందనుకోవచ్చు?
ఈ వాటరు మెయిన్ గా ఈ బురదకు సంబంధించి బురద అంతా కూడా ఇరుక్కుపోయే ప్రాంతం, అంటే బంకమట్టి టైప్ గా ఉండేటువంటి బురద ఉంటుంది అందరూ. ఎందుకంటే సొరంగం లోపల ఉన్నటువంటి మట్టి కావడం వల్ల ఈ బురద అంతా కూడా మనం నడిచే క్రమంలో మన ఫోర్స్ అంతా దాంట్లోనే మనం కాలు వేసి కాలు తీసే లోపల ఫోర్స్ అంతా ఆ బంకమట్టికి సంబంధించిన బురదలో ఇరుక్కుపోయే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి హై టెక్నాలజీ మోటార్స్ ని ఇప్పటికే ఏదైతే అధికారులు తీసుకొచ్చారో దానివల్ల పంపింగ్ చేస్తున్నారు. అటు వాటర్ ని, బురదని అటు డంపింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఫ్లో అంటే ఆ సొరంగం డౌన్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల అక్కడ నుంచి వచ్చే ఫ్లోట్ ఎక్కువగా వస్తుంది. సో ఈ ఫ్లోట్ ఎక్కువ వచ్చే క్రమంలో ఎంత హై టెక్నాలజీకి సంబంధించినటువంటి మిషన్స్ వాడినప్పటికీ కూడా ఫ్లోటింగ్ ని కావాల్సినటువంటి ఆ డంపింగ్ అయితే వాటర్ కావచ్చు, అటు బురద కావచ్చు, డంపింగ్ జరగట్లేదు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అధికారులతో, అందరికి సంబంధించినటువంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి వివిధ కంపెనీలతో అందరితో కూడా మాట్లాడుతున్నారు. ఏదైతే ఈ ఫ్లోటింగ్ కి సంబంధించి వరద కావచ్చు, అలాగే బురదను మనం తొందరగా తొలగించినట్టయితే కొంత రెస్క్యూ టీమ్ కి లోపల పంపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ ఈ సందర్భంగానే ఆధునిక టెక్నాలజీకి సంబంధించినటువంటి మిషన్స్ ని రప్పించే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తుంది. ఆయా శాఖలకు సంబంధించి ఆయా కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో కావచ్చు, మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంటే గతంలో ఇలాంటి సందర్భాలు ఎక్కడైతే చూసినా అక్కడ ఎలా వారు ఎక్విప్మెంట్ ఏ ఎక్విప్మెంట్స్ వాడారు అనే దానిపైన కూడా ఇప్పటికే సమీక్షలు చేస్తుంది. ఈ సమీక్షలు చేసి ఆ ఎక్విప్మెంట్ ని రప్పించి త్వరగా ఈ ఫ్లోని, ఈ మట్టిని అంటే మెయిన్ గా ఉన్నటువంటి లోపలికి వెళ్ళేటప్పుడు అడ్డొచ్చే మట్టి, బంకమట్టి లాంటి మట్టిని కూడా తొలగించే ప్రయత్నంలో భాగంగా అధికారులు అటు యంత్రాంగం ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో అయితే కృషి చేస్తుంది. మరి ఎలాంటి ఎక్విప్మెంట్ తెప్పిస్తున్నారు, ఎప్పటి వరకు తెప్పిస్తున్నారు అనేది మాత్రము కొంత చూడాల్సి ఉంటుంది Satish.
Right, thank you Azeem.
Tubes tiles రాలేదా? Rubber tubes.
Tube देखना, इधर ही रखा है, ट्यूब यहीं रखा है सामने।
Tubes tiles.
हाँ, रबर ट्यूब, रबर ट्यूब पे बैलेंस नहीं बनेगा।
ట్యూబ్స్ టైల్స్ రాలేదా? Rubber tubes.
Tube देखना, इधर ही रखा है, ट्यूब यहीं रखा है सामने।
Tubes tiles.
हाँ, रबर ट्यूब, रबर ट्यूब पे बैलेंस नहीं बनेगा।
ట్యూబ్స్ టైల్స్ రాలేదా? Rubber tubes.
Tube देखना, इधर ही रखा है, ट्यूब यहीं रखा है सामने।
SLBC టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ వేగవంతం చేశారు. సహాయక చర్యల్లో ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొన్నాయి. అవరోధాలపై వ్యూహాత్మకంగా వెళ్లాలని యోచిస్తున్నాయి. మరోవైపు టన్నెల్లోకి నీరు చేరుతోంది. పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల తర్వాత మూడు అడుగుల పైకి నీరు, బురద చేరింది. వాటర్ పంపింగ్ వేగవంతం చేసేందుకు రెస్క్యూ టీమ్స్ భారీ మోటార్ ఇన్స్టాల్ చేస్తున్నాయి. టన్నెల్లో చిక్కుకున్న వారి ఆచూకీ కోసం అత్యాధునిక పరికరాలతో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్దకు మద్రాస్ ఐఐటి నిపుణులు చేరుకున్నారు.